ఎక్కడెక్కడ పోతుంది నమ్మ గొర్రెలు?
కొత్తిమీరలు. డైలీ కొత్తిమీర పాడేస్తుంది.
మేలేలే అయితే. ఫుల్ మేపుతారు కదరా గొర్రెలు మీరు.
మేపం ఫుల్.
కొడతావులే చాందంగా.
మీర్లు, ఉల్లి చేన్లు.
కొత్తిమీరలు.
అంటే
వీడియో నేను.
ఏడా వీడియో? చూడు, చూడుగా. చూడను, చూడు. వీడియో తీస్తాను. తిక్కడను. బుద్ధినప్పుడు వీడియో తీస్తారా? ఆడుకుంటప్పుడు, పాటలు పాడతాప్పుడు, డ్యాన్సులు వేసేటప్పుడు.
అట్ట చూడు.
మా కుంటోడైతే పాట పాడింది, వీడియో తీసారు.
కదా? ఏం పాట?
ఆ పొద్దు పాడిండ్రు రండి.
చెప్పు, చెప్పు, పాడు మరి.
పాండురంగ పాట.
రసులిల్లిల్లా.
అది చిన్న తింది చేపెట్టు.
ఈడు బుడోడు పాట పాడింది లచ్చ మందికి పోయేది.
అంటే?
కులమల రేగట్లో వచ్చిండు.
పాడి మరి.
రంగా రంగా.
రసులిల్లిల్లా.
పోతుందిలే.
అది కదా, రంగా రంగా, అది కదా.
మనదేలే బర్రెది. మనదే.
నా మామ.
అలా ముద్దులేసుకుంటారు.
పప్పు అద్దరు కెన్నా తిను.
నాకు పడేనారని.
ముద్దలేసుకుంటారు.
ఎక్కడ సాహెబు?
ఇంకా కలుపుకోలే భూమి ఇంత.
తిను మామ, అన్నీ అయిపోయలేగా.
నిదానంగా తిను.
ఏం వేస్తారు మరి చేను? కాదు, మినుములు అవుతుంది.
యాది?
అది ఉల్లిగడ్డ.
పాలకూర, మెంతం కూర.
అదిలే.
అది
నిన్న నీళ్ళు పాలకూర పక్కంది.
ఉల్లిత్తనారా?
మొత్తమా?
ఉల్లిగడ్డ అనగా.
ఇంకోటి ఆ పాలకూర మెంత కూర వేసేది అది.
ఇప్పుడు నీళ్ళు కట్టినాడు.
డీప్ కాడదే కునే. నీళ్ళు ఆడ తాగరు.
అసలు డ్యామ్ అది సార్ డ్యామ్. ఇలా కాదా మరి? ఊరికి ఎట్లా అక్కవేమో మా కాడ. ఊరికి ఎట్లా ఎక్కవేమో మా కాడ.
తీసుకురాలే 10 రూపాయలు కోటి, నాలుగుదే. 50 రూపాయలు ఇస్తాను పోనా.
రెండుదే 50 రూపాయలు ఇస్తాం.
300 రూపాయలు ఇస్తాం. ఐదు తిని మీరు.
నీకు రెండే అడిగింది మేము.
మంచిగా
ఈడ కాదు.
పెడతానులే ఇంకా. దగ్గరకు వచ్చేది నీకు కానీ.